హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిందా మీకు? ఉద్యోగం కోసం చూస్తున్నారా? చ- అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం కావాలంటూ వేకెన్సీస్ ఉన్నాయంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడతారు. మీకు మీకు కాల్ చేసి మిమ్మల్ని ఉద్యోగం ఇప్పిస్తామని నమ్మిస్తారు. ఎంఎన్సీ కంపెనీలో ఉద్యోగం అంటారు. మీకు ఇంటర్వ్యూలు కండక్ట్ చేస్తారు. మీరు ఎంతలా పర్ఫార్మెన్స్ చేసినా అక్కడ మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారు. టూ డేస్ తర్వాత కాల్ చేస్తారు. వాళ్ళు కాల్ చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఇప్పిస్తానని చెప్తారు. ఆన్లైన్లో ఇంటర్వ్యూలు కండక్ట్ చేయిస్తారు. మీకు ఎం ఏం రాకపోయినా పర్లేదు, వన్ మంత్ ట్రైనింగ్ ఇస్తాము, ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ ఇస్తాము అని చెప్తారు. అమౌంట్ ఇంత అమౌంట్ సమ్ అమౌంట్ కట్టండి అని చెప్తారు. కట్టేలా మిమ్మల్ని కట్టేలా చేస్తారు, మోటివేషన్ చేస్తారు. తర్వాత ఫేక్ ఆఫర్ లెటర్లు పంపిస్తారు. ట్రైనింగ్ పేరు చెప్పి కొన్ని నెలలు వర్క్ చేయించుకుంటారు. అలా నెలలు గడిచే కొద్దీ కొత్త వ్యక్తులను జాయిన్ చేసుకు జాయిన్ చేయించుకుంటారు. తర్వాత మిమ్మల్ని ఏ కారణం లేకుండా మిమ్మల్ని పర్ఫార్మెన్స్ బాగాలేదని తీసేస్తారు. ఇంక ఎన్నిసార్లు కాల్ చేసినా మీ తర్వాత మీరు ఎన్ని కా ఎన్నిసార్లు కాల్ చేసినా మిమ్మల్ని ఇంకా మీ కాల్స్ అనేది లిఫ్ట్ చేయరు. మిమ్మల్ని మోసం చేయడమే మెయిన్ టార్గెట్గా పెట్టుకున్నారు వాళ్ళు. వన్ వాళ్ళు కావాల్సిన వర్క్ చేయించుకొని జీతాలు ఇవ్వకుండా మీ ద్వారానే ట్రైనింగ్ అని చే పేరు చెప్పి ఇంకా రివర్స్లో డబ్బులు కట్టించుకుంటారు. ఇలా మోసం చేయడమే వాళ్ళ మెయిన్ టార్గెట్. దయచేసి ఇలాంటి మోసపోకండి. ఇలా మోసం ఇలా ఎవ్వరూ మోసపోకూడదని ఇలా ఎవ్వరూ మోసపోకూడదని మా ఫ్రెండ్ నాకు పంపించిన ఈ ఈ యొక్క కంటెంట్ను వీడియో కింద మార్చి మీకు చూప డే బై డే ప్రతిరోజు పాటల పాటల కింద మీకు మొత్తం వాళ్ళు ఎలా మోసం చేస్తున్నారు, ఎలా క్లాసులు చెప్తున్నారు, ఎలా బెదిరిస్తున్నారు అనేది ప్రతి ఒక్కటి మీకు ప్రతిరోజు చూపించడం, ప్రతిరోజు మన ఈ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీన్ని మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఇంకెవ్వరూ మోసపోకుండా చూడండి చూడండి. ఇప్పటి వరకు చాలామందిని మోసం చేశారు. ప్రతి మోసం చేసిన వాళ్ళ వాళ్ళ మెయిన్ టార్గెట్ ప్రజలను మోసం చేసి ప్రజల డబ్బును వాళ్ళు స ప్రజల యొక్క ప్రతి ఒక్క నిరుద్యోగి యొక్క అవసరాన్ని వాళ్ళు డబ్బు కింద మార్చుకుంటున్నారు. ఇలా మోసం ఇలా మోసపోవడం వాళ్ళ తప్పు కాదు, కానీ అనుభవం తెలిసి తెలియక మోసపోవడం వాళ్ళ తప్పు కాదు. కానీ ఇలా తెలిసి కూడా మనం ఇంకొకరికి చెప్పకపోవడం మన తప్పు అవుతుంది. ఇలాగ ఎంఎన్సీ కంపెనీలో ఉద్యోగం ఇప్పిస్తానని, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని చెప్పి ప్రతి ఒక్కరూ చాలామంది నిరుద్యోగులు మోసపోతున్నారు. ఇంకెవరు మోసపోకుండా వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి మంచిగా ఉన్న వాళ్ళ జీవితాన్ని చెడు ఇలా చెడు వ్యక్తుల చేతుల్లోకి వెళ్లకుండా చూడడం ఇది మన సామాజిక బాధ్యత. Thank you friends. Hi friends, ఎలా